Hello everyone, future fourth సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? సారీ, ORR కౌంటీలో ప్లాట్ కొనాల్సిందే. ఎందుకంటే ORR కి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. వీళ్ళు మొత్తం 18 ఏకర్స్ లో డెవలప్ చేస్తున్నారు. HMDA layout, RERA approval ఉంది అండ్ LP number కూడా ఉంది. ఓవరాల్ గా బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు అనమాట. సో రిజిస్ట్రేషన్ ఎవరైనా ఫ్రీ కావాలి అనుకుంటే స్పాట్ పేమెంట్ చేస్తే రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీ. మరి అమ్యూనిటీస్ ఏంటి, ఫెసిలిటీస్ ఏంటి అండ్ కనెక్టివిటీస్ ఏంటి చూసేద్దామా, రండి. సో స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే ఒక గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇవ్వబోతున్నారు. దాంతో పాటు అండ్ స్పిరిచువల్ మోడ్ లో ఉండాలి ప్రాజెక్ట్ లో అని చెప్పి చాలా వరకు టెంపుల్ బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. And under ground drainage system కావచ్చు, అండర్ గ్రౌండ్ వాటర్ కావచ్చు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. 120 ఫీట్ అండ్ అలాగే 100 ఫీట్ అండ్ సబ్ రోడ్స్ అయితే 30 feet and 40 feet CC roads కూడా ఇస్తున్నారు. అండ్ ప్రాజెక్ట్ చుట్టూ వాళ్ళు కాంపౌండ్ వాల్ కడుతున్నారు. అండ్ 24/7 సెక్యూరిటీ చెక్ ఉంటుంది. దాంతోపాటు చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉండబోతోంది. అండ్ అలాగే ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇస్తున్నారు అనమాట. అండ్ అవెన్యూ ప్లాంటేషన్ ఇస్తున్నారు. ఇలా బోల్డ్ అని డెవలప్మెంట్స్ వాళ్ళు దగ్గరుండి చేయిస్తున్నారు. ఏదైనా ప్రాజెక్ట్ కి డిమాండ్ అండ్ వాల్యూ రావాలంటే చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్. మరి ORR కౌంటీలో చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏంటో చూద్దామా. 1 కిలోమీటర్ దూరంలోనే మనకు TCS Adibatla ఉంది. అండ్ 1 కిలోమీటర్ దూరంలోనే మనకు నారాయణ కాలేజ్ ఉంది. ఫాక్స్ can కావచ్చు, కేన్స్ కావచ్చు, ఇలా బోల్డ్ అని డెవలప్మెంట్స్ ఉన్నాయి. అండ్ 15 మినిట్స్ దూరంలోనే మనకు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఫ్యూచర్ ఫోర్త్ సిటీలో మీరు కూడా ఇన్వెస్ట్ చేయాలి అండ్ అక్కడ ఉండాలి అనుకుంటే మాత్రం ORR county వెంచర్లో తప్పకుండా ప్లాట్ తీసుకోవాల్సిందే. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి.